గురుభ్యో నమః. గ్రహాలు, వాటికి సంబంధించిన రత్నాలు. గ్రహాల శక్తి సమతుల్యం చేయడానికి ధరించాల్సిన రత్నాలు. కెరియర్లో సంబంధాల పెరుగుదల, అదృష్టానికి రత్నాల సూచన. సరైన రత్నాలు లేకుండా ఉపరత్నాలు ధరించడం ద్వారా గ్రహాల ప్రతికూల ప్రభావం తగ్గు తగ్గడమే కాకుండా మానసిక ప్రశాంతత మరియు ఆరోగ్యం, జీవన సమతుల్యం పెరుగుతాయి. మానసిక ప్రశాంతత, ఆరోగ్యం, జీవన సమతుల్యం పెరుగుతాయి. మన జీవితంలో గ్రహాల ప్రభావం ఎంతో ముఖ్యమైనది. జ్యోతిష్ శాస్త్రం ప్రకారం గ్రహస్థానాలు మన ఆరోగ్య, కెరియర్, సంబంధాలు, మానసిక స్థితిపై ప్రభావం చూపుతాయి. కొన్నిసార్లు గ్రహాల అసమతుల్యత వలన ఉద్యోగ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, సంబంధాల్లో విభేదాలు, మానసిక ఒత్తిడి వస్తాయి. అలాంటి సమయంలో సరైన రత్నాలు లేదా ఉపరత్నాలు ధరించడం ద్వారా ప్రతికూల ప్రభావం తగ్గించి గ్రహాల అనుకూలత శక్తి పెంచుకోవచ్చు. రత్నాలు కేవలం అలంకారానికే కాకుండా మానసిక, శారీరక సమతుల్యానికి కూడా సహాయపడతాయి. గ్రహాలు వాటి రత్నాలు. సూర్యుడు. సూర్యుడు మన ఆత్మగౌరవ, ఆత్మవిశ్వాసానికి, గౌరవం, నాయకత్వం, సామర్థ్యాన్ని ప్రభావితం చేస్తాడు. దీన్ని బల బలపరచడానికి మాణిక్యం ఉత్తమ రత్నం. మాణిక్యం లభ్యం కాకపోతే రక్తమణి, రెడ్ గార్నెట్, సూర్యమణి వంటి వాడవచ్చు. వాటిని కుడి చేతి ఉంగరం వేలులో ధరించడం శుభప్రదం. చంద్రుడు. చంద్రుడు మన మానసిక ప్రశాంతత, భావోద్వేగ సమతుల్యం, మన మనోబలాన్ని నియంత్రిస్తాడు. దీనికోసం ముత్యం, చంద్రమణి, మూన్ స్టోన్ లేదా శ్వేత అహైక్ ధరించడం లాభ లాభదాయకం. కుడి చేతి ఉంగరం లేదా మధ్య వేలులో ధరించాలి. కుజుడు. ఎరుపు రంగు గ్రహమైన కుజుడు ధైర్యము, శక్తి, ఉత్సాహానికి సూచకం. ఎరుపు రంగం పగడం రెడ్ కోరలు ధరించడం వల్ల కుజదోషం తగ్గుతుంది. వెండి, బంగారం లేదా కాంస్యములు ధరించాలి. మంగళవారం రోజు ధరించిన శ్రేయస్కరం. కుడి చేతి ఉంగరం వేళ్ళ ధరించాలి. బుధుడు, మెర్క్యూరీ. బుధుడు మన బుద్ధి, సంభాషణ, వ్యాపార నైపుణ్యాన్ని ప్రభావితం చేస్తాడు. దీనికోసం పచ్చరత్నం, పన్న, మకరము, పెరిడాట్, గ్రీన్ ఓనిక్స్ ధరించాలి. కుడి చేతి ఉంగరం వేలలో ధరించడం మంచిది. గురుడు, జూపిటర్. గురు జ్ఞానము గురువు జ్ఞానము, విద్య, ఆర్థిక స్థితికి కారకుడు. దీన్ని బలపరచడానికి పుష్యరాగము, పసుపు సిట్రిన్ స్టోన్ లేదా పసుపు హకీక్ ధరించాలి. ఈ కుడి చేతి ఉంగరం వేలు ధరించడం శుభకరం. శుక్రుడు, వీనస్. శుక్రుడు ప్రేమ, వైభవం, సమృద్ధికి, సుఖ సమృద్ధికి. దీనికోసం వజ్రం, హీరా, ఓపల్, జిర్కాన్, స్ఫటికము, అమెరికన్ డైమండ్ ధరించడం లాభదాయకం. శని. శని జీవితంలో స్థిరత్వము, కష్టము, బాధ్యతలకు సూచకం. కొన్ని దీనికోసం నీలం అంటే బ్లూ సఫైర్ లేదా నీలము, జామునియా, కాలా అహిక్ ధరించడం మంచిది. రాహు మన జీవితంలో రహస్యాలు, అనూహ్యకరమైన అను అనూహ్యకరమైన మార్పులకు కారణమవుతాడు రాహు. దీనివల్ల సమతుల్యం చేయడానికి గోమేధికము, హెసోనైట్ గార్నెట్ లేదా బాదామి అహిక్ ధరించాలి. కేతు. కేతు ఆధ్యాత్మికత, ఆత్మకు సంబంధించిన మానసిక అభివృద్ధికి సూచకం. దీనికోసం వైడూర్యం అంటే క్యాట్స్ I కానీ గోధుమ రంగు అహిక్ ధరించడం శుభకరం.
రత్నాలు ధరించేటప్పుడు పాటించాల్సిన సూచన: రత్నం ఎల్లప్పుడూ శుద్ధమైనదిగా, పరిశుభ్రమైనదిగా ఉండాలి. సరైన లోహం ధరించాలి. బంగారం, వెండి లేదా కాంస్యము. గ్రహ ప్రభావం పెంచుకోవడానికి శుభదినం, శుభ సమయాన్ని గమనించాలి. రత్నం అందుబాటులో లేని సందర్భంలో ఉపరత్నమును కూడా వాడుకోవచ్చు. ధన్యవాదాలు.